Welcome to my channel. ఇప్పుడిప్పుడే ఏపీ ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి డిఏపై తాజా అప్డేట్ అయితే వచ్చిందండి. ఉద్యోగుల బకాయిలు, అదేవిధంగా కొత్త పిఆర్సీ దిశగా కూటమి ప్రభుత్వం అడుగులైతే వేస్తుంది. వీటికి సంబంధించి లేటెస్ట్ అప్డేట్ అయితే తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఏపీ ఉద్యోగులకు పెన్షన్లకు సంబంధించిన మరో కీలకమైన అంశం అండి డిఏలు, బకాయిలు, ముఖ్యంగా పిఆర్సీ ఇప్పుడు రాజకీయాల్లో మళ్ళీ చర్చకైతే వస్తూ ఉన్నాయి. ఇటీవల డిఏపై కంట్రోల్ అని చెప్పి ఒక ఆర్టికల్ వెలువడింది. అయితే దాని వెనుక ఉన్న నిజాలు, సంఖ్యలు మరియు ప్రస్తుత ప్రభుత్వ చర్యలు తీసుకోవడం చాలా ముఖ్యమండి. ఎందుకంటే కూటమి ప్రభుత్వం రాగానే తీసుకున్న కీలక చర్యలు, కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే ఉద్యోగుల సమస్యలపై ప్రాధాన్యత అయితే ఇచ్చిందండి. ఎందుకంటే జీతాలు, పెన్షన్లు ప్రతి నెల ఒకటో తేదీన లేదా రెండవ తేదీల్లోనే చెల్లింపులు అయితే జరుగుతూ ఉన్నాయి. గత ప్రభుత్వ బకాయిలు సుమారుగా ఏడు వేల ఐదు వందల కోట్ల వరకు కూడా చెల్లించబడ్డాయి. ఇక రెండు వేల ఇరవై నాలుగు జనవరి పదకొండవ తేదీన ఉద్యోగులకు వివిధ పెండింగ్ చెల్లింపుల కింద వెయ్యిన్ని ముప్పై మూడు కోట్లు జమ చేయబడింది. అదేవిధంగా సిపిఎస్, జీపీఎఫ్, ఏపీజీఎల్ఐ బకాయిలు చెల్లింపులకి ఆరు వేల రెండు వందల కోట్లు విడుదలైతే చేసింది. ఇటీవల సచివాలయ సిపిఎస్ ఉద్యోగులకు కూడా బకాయిలు కూడా పూర్తి స్థాయిలో చెల్లించబడ్డాయి. గత వైసీపీ ప్రభుత్వ బకాయిల గుట్టండి. గత వైసీపీ ప్రభుత్వం ఉద్యోగులకు సుమారు ఇరవై ఐదు వేల కోట్ల బకాయిలు అయితే పెట్టి వెళ్ళిపోయింది. జీతాలు, పెన్షన్లు కూడా సకాలంలో ఇవ్వకపోవటమే కాకుండా డిఏలను కూడా పిఆర్సీలో కలిపేసే పెద్ద సమస్య అయితే సృష్టించింది. ఎన్నికల ముందు హడావిడిగా రెండు జీవోలు అంటే పదకొండు రెండు వేల ఇరవై మూడున పదకొండు రెండు వేల పదిహేడు రెండు వేల ఇరవై మూడు జారీ చేసినటువంటి జీవోలు అవి ఆచరణలోకి అయితే రాలేదు. రెండు వేల ఇరవై మూడు జనవరి డిఏను రెండు వేల ఇరవై నాలుగు మేలో, రెండు వేల ఇరవై మూడు జూలై డిఏను రెండు వేల ఇరవై నాలుగు జనవరి అంటే ఆగస్టు నుంచి చెల్లించేలా నిర్ణయించిన అమలు కాలేదు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఆ జీవోలను అమలు చేసి ఉద్యోగుల చెల్లింపులు అయితే చేసింది. ఈ చర్య వలన ప్రభుత్వంపై అదనంగా మూడు వందల కోట్ల భారం అయితే పడిందండి. ఇక సిపిఎస్ ఉద్యోగుల సమస్యల పరిష్కారం. సిపిఎస్ ఉద్యోగులకు గత ప్రభుత్వం ఏడు నెలల మ్యాచింగ్ గ్రాంట్ బకాయిలుగా పద్దెనిమిది వందల కోట్ల పెండింగ్లో అయితే పెట్టింది. ఇవి కూడా ప్రస్తుత ప్రభుత్వం దశల వారీగా చెల్లించే ప్రయత్నంలో అయితే ఉందండి. ఇక రివర్స్ పిఆర్సీ ముందు రివర్స్ పిఆర్సీ సంబంధించి ఉద్యోగులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. గత ప్రభుత్వం ఇచ్చినటువంటి రివర్స్ పిఆర్సీ కారణంగా ఉద్యోగుల్లో తీవ్ర అసంతృప్తి నెలకొంది. డిఏలను పిఆర్సీలో కలపటం, నగదు చెల్లింపులు నిలిపివేయటం, నిరసనలు చేసిన సంఘాలపై కేసులు పెట్టడం వంటి చర్యల వల్ల ఉద్యోగులు ఆర్థికంగాను మరియు మానసికంగా కూడా దెబ్బతిని ఉన్నారండి. అయినా ప్రస్తుతానికి వారు ఓర్పుతో కూటమి ప్రభుత్వంపై విశ్వాసం ఉంచి ఎదురు చూస్తూ ఉన్నారు. ప్రస్తుతం ఉద్యోగులకు నాలుగు డిఏలు పెండింగ్లో ఉన్నాయండి. రెండు వేల ఇరవై నాలుగు జనవరి, రెండు వేల ఇరవై నాలుగు జూలై, రెండు వేల ఇరవై ఐదు జనవరి, రెండు వేల ఇరవై ఐదు జూలైకి సంబంధించి మొత్తం పది పాయింట్ తొమ్మిది రెండు శాతం డిఏ పెంపు అనేది రావాల్సి ఉంది. ఈ చెల్లింపులు పూర్తయితే ఉద్యోగులకు పెద్ద ఉపశమనం అయితే లభిస్తుందండి. కొత్త పిఆర్సీ అమలుకు సంబంధించి కమిషన్ చైర్మన్ నియామకం త్వరలోనే జరుగుతుందని సమాచారం. అంతవరకు ముప్పై శాతం ఐఆర్తో ప్రభుత్వం ముందుకు వెళ్తోందని ప్రణాళిక సిద్ధం చేస్తుందని, దీని వలన పిఆర్సీ పూర్తి అయ్యే వరకు ఉద్యోగులకు తాత్కాలిక ఉపశమనం అయితే లభించనుంది. ఇప్పుడు వైసీపీ నేతల తెర వెనుక నుంచి ఉద్యోగ సంఘాల ద్వారా తప్పుడు ప్రచారం చేస్తూ ప్రభుత్వాన్ని దెబ్బతీసే ప్రయత్నం అయితే చేస్తున్నారండి. కానీ వాస్తవంగా కూటమి ప్రభుత్వం గత ప్రభుత్వం వదిలిపెట్టిన సమస్యలన్నీ కూడా పరిష్కరించే ప్రయత్నంలో అయితే ఉంది. ఆర్థిక వ్యవస్థను తిరిగి గాడిలో పెట్టే క్రమంలో తీసుకుంటున్న చర్యల వలన కొంత ఆలస్యం జరిగినా దీని ఫలితం ఉద్యోగులకి ప్రయోజనకరంగానే మారే అవకాశం అయితే ఉంది. ఏది ఏమైనా గత ప్రభుత్వం బకాయిలు ఇరవై ఐదు వేల కోట్లు పెండింగ్లో పెట్టి వెళ్ళిపోయింది. ప్రస్తుత ప్రభుత్వం చెల్లించినవైతే ఏడు వేల ఐదు వందల కోట్లు పైగానే ఉన్నాయి. ఇక నాలుగు డిఏలు పెండింగ్లో ఉన్నాయి, దాదాపు పది పాయింట్ తొమ్మిది రెండు శాతం. కొత్త పిఆర్సీ కమిషన్ కూడా త్వరలోనే నియమించబోతున్నారు. ముప్పై శాతం ఐఆర్తో ప్రతిపాదిక కూడా సిద్ధమవుతోందండి. కూటమి ప్రభుత్వం ఉద్యోగుల సంక్షేమం కోసం స్పష్టమైనటువంటి దిశలో కదులుతోందని చెప్పవచ్చు. గతంలోని వైఫల్యాల నుండి నేర్చుకుని సకాలంలో చెల్లింపులు, డిఏలు మరియు పిఆర్సీ అమలు ద్వారా ఉద్యోగుల నమ్మకం తిరిగి పొందాలనే సంకల్పం అయితే కూటమి ప్రభుత్వంలో స్పష్టంగా అయితే కనిపిస్తోందండి. ఏది ఏమైనా ఉద్యోగులకు సంబంధించి గత ప్రభుత్వం అంటే చర్చలు, చాయ్ బిస్కెట్ చర్చలు అయితే జరిపి వాటిలో ఏ ఒక్కటి కూడా సమంగా ఆచరణలు అయితే పెట్టలేదు. కానీ ఈ ప్రభుత్వం చర్చలు అలాంటివి ఏం చేయకుండా సైలెంట్గా తన పని తనైతే చేసుకొని పోతుందన్నట్లు తెలుస్తోందండి. ఎందుకంటే దాదాపుగా సిపిఎస్ ఉద్యోగులకి డిఏ అరియర్స్ అయితే జమ అయ్యాయి. అదేవిధంగా మిగిలిన పెండింగ్ బిల్లులు కూడా ఏడు వేల ఐదు వందల కోట్లకు పైగానే చెల్లించడం జరిగింది. ఈ డిఏలకు సంబంధించి కూడా ప్రభుత్వం ఇప్పుడున్న ఆర్థిక పరిస్థితిలో నిదానంగా ఒకటిని ఒకటి తర్వాత ఒకటి నీట్గా అన్నీ క్లియర్ చేసుకుంటూ వెళ్తోంది. అయితే కాస్త సమయం అయితే పడుతుంది, కానీ అన్యాయం అయితే ఎవరికి జరగదండి. ఖచ్చితంగా ఉద్యోగ పెన్షన్లు మరింత సహనంతో అయితే ఉండాల్సిన పరిస్థితి. ఎందుకంటే ఆర్థిక పరిస్థితికి బాగోలేకపోవడమే ఇందుకు కారణమండి. ఏది ఏమైనా ఉద్యోగ పెన్షనర్లకు ఈ ప్రభుత్వం అన్ని పూర్తి స్థాయిలో సమస్యలన్నింటినీ కూడా క్లియర్ అయితే చేస్తుంది. కాస్త సమయం అయితే పడుతుందనే చెప్పవచ్చు. ఏది ఏమైనా ఉద్యోగ పెన్షన్లకు ఈ కూటమి ప్రభుత్వం అన్యాయం చేయదు అనేదైతే వాస్తవం అండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.